Hi guys, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి మేము అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. అయితే ఇది ఇవాల్టి వ్లాగ్ కాదు, so two days back vlog అని చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఎగ్జిబిషన్కి వెళ్ళి అక్కడ మేమేమి ఏ- మేము ఏ ఐటమ్స్ చూసాము, మేము ఏ సందడి చేసాము ఏంటి అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చూసేద్దాం. సో ఫస్ట్లో అయితే ఎంట్రన్స్ వచ్చేసరికి ఎంట్రన్స్ టికెట్ అయితే సిక్స్టీ రూపీస్ అనమాట పర్ హెడ్ వచ్చేసి. అయితే మేము ఫోర్ త్రీ మెంబర్స్ వెళ్ళాము. అంటే నేను, మా మదరు, మా బ్రదరు అండ్ మా హస్బెండ్, వీళ్ళతో పాటుగా అండ్ మా బాబు. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే గ్లాసెస్ త్రీ షార్ట్స్లో మొత్తం కంప్లీట్ చేసేస్తే టెడ్డీ బేర్ ఇస్తామన్నారని చెప్పేసి కొడుతున్నారనమాట. త్రీ బాల్స్లో కూడా ఇంకా వన్ లైన్ ఉండిపోయింది అనమాట. ఫైవ్ లైన్స్ అయితే ఫోర్ లైన్స్ కొట్టేశారు, బట్ ఏంటంటే వన్ లైన్ ఉండిపోయింది, బ్యాడ్ లక్ అనమాట. అయితే మా హస్బెండ్ దగ్గర మా బాబు ఉన్నాడు. వాడు వచ్చేసి కిందకి దిగుతానని అల్లరి పెట్టాడు. ఆ, నడిచేస్తానని చెప్పేసి ఇప్పుడిప్పుడే చిన్న చిన్న బుడ్డి బుడ్డి అడుగులు వేస్తున్నాడు అనమాట. అయితే నడిచేస్తాను అంటున్నాడు కదా అని చెప్పేసి కిందకి దింపితే వాడు వచ్చేసి పడిపోయాడు అన్నమాట. ఇంకా పడిపోతే వాడిని లిఫ్ట్ చేసి, ఆ పిల్లలు చూసారా, వాళ్ళు వచ్చేసి బాబుకి గుద్దైపోతే అమ్మ వచ్చేసి చూసుకున్నాడండ్రా పిల్లలు అని చెప్పేసి వాళ్ళని కాస్త సైడ్కి తీసేసి వీడిని పట్టుకుందనమాట. ఇక్కడ వచ్చేసి ఇది మిర్చి బజ్జీ. ఒక మిర్చినే ఫోర్ పార్ట్స్ చేసి, అంటే నాలుగు ముక్కలుగా చేసి వేస్తున్న బజ్జీ ఫిఫ్టీ రూపీస్ అంట. నేనైతే మాత్రం చాలా షాక్ అయ్యాను. ఫస్ట్ టైం ఒక బజ్జీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తిన్నాను అనమాట. అంటే తినలేదులేండి, తీసుకోలేదు. సో ఇక్కడ ఎందుకు లేక బయటకు వెళ్ళి మనం రిచ్గా తిందామని చెప్పేసి మా తమ్ముడు ఇంకా డైలాగ్తో ఇంకా ఆపేశాడనమాట. ఇక్కడ ఒక్క ఫిఫ్టీ రూపీస్తో ఒక్కరు తిన్న బదులు అక్కడ ఫైవ్ రూపీ ఫిఫ్టీ రూపీస్తో అందరం తినొచ్చు కదా అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాం అనమాట. అయితే ఇక్కడ ఇది వచ్చేసి నెమలి అంట. దీనిపైన ఎక్కితే వాళ్ళు రౌండ్స్ వేయిస్తారనమాట. ఫిఫ్టీ రౌండ్స్ ఎన్నో అంట, ఫిఫ్టీ రూపీస్ అంట. రౌండ్కి టెన్ రూపీస్ లెక్క, వన్ రూపీ లెక్క అనమాట. అయితే ఇక్కడ మా తమ్ముడు ఆ, వా- మా అమ్మని మా తమ్ముడిని దానిపైన ఎక్కిస్తున్నాడు అనమాట. అయితే మా మమ్మీ ఏం చేసింది, మనం పట్టుకునే రాడ్ పైన కూర్చుడిపోయింది అనమాట తెలియక. సో నేను మా తమ్ముడు చెప్తున్నాం అనమాట, అలా కాదు లేవండి అని చెప్తే సిగ్గైపోయి ఇంకా పైకి లేచారనమాట. పైకి లేచిన తర్వాత అమ్మ కూర్చున్నాక బాబుని అప్పుడు అమ్మ ఒళ్ళో పెట్టుకుందనమాట. అయితే ఇలా ఇక్కడ అయిన తర్వాత బాబు పైన జస్ట్ మిస్ అనమాట, ఆ రాడ్ పడిపోవాల్సింది. ఇంకా అమ్మ చాలా భయపడిపోయింది అనమాట. ఇదే ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్. బట్ ఏంటంటే సేఫ్, మన గుడ్ లక్ ఏంటంటే బాబుకి ఏం కాలేదు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వచ్చారు, రైడ్స్ వేశారు. ఫోర్ ఫిఫ్టీ రౌండ్స్ వేయాలనుకున్నారు, బట్ ఏంటంటే వీడు ట్వంటీ రౌండ్స్కే ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసాడు. సో ఇంకా ఏంటంటే మనం ట్వంటీ రౌండ్స్తో చాలు, ఇంకా పోతే ఫిఫ్టీ రూపీస్ పోయిందని చెప్పేసి ఆపేసామన్నమాట. ఇక్కడ ఇలా కాసేపు కూర్చొని ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి రౌండ్స్ వేశారనమాట. ఇలా ఉంటుంది ఇది మొత్తం రెండు వైపులు ఉంటుంది. బట్ ఏంటంటే ఒకరికైనా సరే వాళ్ళు రౌండ్స్ వేయించేస్తారనమాట. ఫుల్ ఫుల్ అయ్యేంత వరకు వెయిట్ చేయట్లేదు, మొత్తం రౌండ్స్ వేసేస్తున్నారు ఎవరున్నా సరే.
అలా కాసేపు ఆడుకున్న తర్వాత వీళ్ళిద్దరు ఏంటంటే కాసేపు ఎంజాయ్ చేశారు. తర్వాత ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలకి కార్స్ అవి కూడా ఉన్నాయి. ఫస్ట్ నేను బాబుని ఎక్కించేద్దామని చెప్తే మమ్మీ ఏమంటే వద్దు జడిసిపోతాడు భయపడిపోతాడని చెప్పేసి నన్ను చెప్పింది అనమాట. బట్ నేను మా హస్బెండ్ అలా తిరిగి వద్దామని వెళ్ళేసి వచ్చేసరికి వీళ్ళు ఏంటంటే కార్ ఎక్కించేశారనమాట. మా తమ్ముడు మా అమ్మ కలిపి వీడికి కార్ ఎక్కించేశారు. వీడు చూసారా వన్ ఇయర్ కంప్లీట్ ఇంకా ఇలా అయ్యింది, వన్ మంత్ కూడా కాలేదు, ఎలా కార్ల పైన ఎంజాయ్ చేస్తున్నాడో. వీడికి బైక్ రైడ్స్ అన్నా కార్ రైడ్స్ అన్నా చాలా ఇష్టము. బట్ ఏంటంటే కాసేపు అయ్యాక ఏంటో అంటే కొంచెం చిన్నపిల్లలు కదా భయపడతారు కదా, కాస్త కళ్ళు తిరిగి ఉంటాయి, కొంచెం భయపడి ఏడ్చేశాడనమాట. ఇంకా పోతే ఇంకా అమౌంట్ పోయిందని చెప్పేసి మళ్ళీ ఇంకా అక్కడి నుంచి కూడా దింపేశాము. ఇక్కడ అంతా అమౌంట్ మనీ వేస్ట్ ప్రాసెసే. బట్ ఏంటంటే కొంచెం ఎంజాయ్ చేసాం, అలా వెళ్ళామన్నమాట పిల్లలతో. నెక్స్ట్ వచ్చేసి ఇది మన సెట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మన ఏరియా అంటే పిల్లలకి పెన్సిల్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, బ్లాక్ బోర్డ్స్ కానివ్వండి, గాగుల్స్ కానివ్వండి, క్లిప్స్ కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేడీస్కి మొత్తం అన్నీ ఉంటాయి. బట్ ఏంటంటే అన్నీ కూడా ఎక్స్ట్రా అమౌంట్ ఛార్జ్ చేస్తారన్నమాట. మనం ట్వంటీ రూపీస్ అనుకున్నది వాళ్ళు ఫార్టీ రూపీస్ చెప్తారు, మనం ఫార్టీ రూపీస్ అనుకున్నది వాళ్ళు ఎయిటీ రూపీస్ చెప్తారు. అయితే వీడికి ఇక్కడ ఒక స్పెట్స్ చూసాము. బట్ ఏంటంటే మే రీసెంట్గానే డాడీ మంచి స్పెట్స్ తీసుకున్నారని చెప్పేసి ఇంకా అవి కూడా తీసుకోలేదులేండి. జస్ట్ అలా బాబు మా అమ్మ మా మమ్మీతో కలిపి వాక్ చేస్తున్నాడు అనమాట అక్కడ. తర్వాత ఏంటంటే స్పెట్స్ చూడటానికి వచ్చాము. ఇవే ఆ స్పెట్స్ చెప్పాను కదా ఇంతకుముందు. అయితే అవి వాడికి చాలా బాగా సూట్ అయ్యాయి. బట్ ఏంటంటే మేము తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి ఇది మా శ్రీకాకుళం బ్రిడ్జ్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఏంటంటే ఇక్కడ ఓన్లీ చూడటానికే కాదు, దీనిపైన ఎక్కొచ్చు అంట కూడా. దానిపైన ఎక్కి ఇలా వెళ్ళి అలా అంటే ముందు నుంచి వెళ్ళి వెనక నుంచి రావచ్చు అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి I love Srikakulam అనమాట. మేము ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. బట్ ఏంటంటే లైటింగ్ లేదు సరిగ్గా, ఇంకా పిక్స్ అయితే అంత బాగా రావట్లేదు. సో మా మా తమ్ముడు ఏం చేశాడంటే మా వాడిని తీసుకొని అలా పైనుంచి వెళ్ళి మళ్ళీ స్టెప్స్ దిగి కిందకు వచ్చేసాడనమాట. సో ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ బ్లాగ్. వీడియో వస్తే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి friends. Thank you so much.